హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట దేవునికి నైవేద్యంగా పెట్టే శనగల ప్రసాదం. దీనికోసం ముందుగా రాత్రి నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగలు కుక్కర్లోకి వేసుకొని శనగలకు సరిపడ్డ నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 4 to 5 whistles వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి వార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, కరివేపాకు అన్ని వేసుకొని చక్కగా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న శనగల్ని కొద్ది కొద్దిగా ప్యాన్లోకి వేసుకొని అంతా కలిసేలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇందాక మనం తురిమి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని శనగలు మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. వేడివేడిగా శనగల ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. నా ఈ వంట మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.